అమ్మా, నాన్నొచ్చారు. ప్రయాణం బాగా సాగిందా? ఏంటయ్యా నీళ్లు పెట్టని సేల్లా అట్టా ఎలాడబడిపోయావు? ఇంతకీ పోయిన పనేమైంది?
ఏమవుద్దే, ఎండిపోయిన చేనైనా బండుద్దేమో గాని పెళ్లి కొడుకు మాత్రం దొరికేటట్లేడు.
ఆకాశానికి ఎగరాలనుకుంటే మోకాళ్ళు పగులుతాయి.
ఏంద్రా నువ్వు చెప్పేది?
ఎప్పుడూ చెప్పేదే. ఏ మన ఈరాయమాయ కొడుకు వెంకటేశ్వరులకి ఏం తక్కువ? నాలుగెకరాల భూమి కష్టాన్ని నమ్ముకుని బతికే మనిషి. ఆడికి మన జానకిని చేస్తే నీ పరువు తక్కువ?
ఏమయ్యా, అబ్బాయి చెప్పేది కూడా కాస్త ఆలోచించు.
ఏందే ఆలోచించేది? ఇక్కడ అందరూ పెత్తనం చేసేవాళ్లే. నేనే తెలివి తక్కువనా? నాకు ఆ మాత్రం తెలీదా?
ఏందయ్యో ర్యాంకులు పెడుతున్నావు, ఏంది సంగతే?
అదేనయ్యా అమ్మాయి పెళ్లి సంగతి. మనకెటు ఎండలో పడి మట్టి బిసుకోవటం తప్పటం లేదు కదా. ఉన్న ఒక్క అమ్మాయినైనా నీడ పట్టున ఉండి నాలుగు రాళ్ళు సంపాదించుకునే ఏ గవర్నమెంట్ ఉద్యోగస్తుడికైనా ఇవ్వాలనుకోవటం తప్ప.
తప్పని ఎవడంటాడులేవయ్యా. అసలు అది కాదు, ఇట్లాంటి సంగతి నాతో ఒక ముక్క చెబితే నేను చూసి పెట్టేవాడిగా. ఏమ్మాయి సరే, ఇంతకే నువ్వు కట్టం ఎంత ఇవ్వగలవు చెప్పు.
నా శక్తికి మించి పది రూపాయలు ఎక్కువే ఇస్తాను. అయినా నీ తరపున ఎవరన్నా ఉన్నారటయ్యా?
వారిని అప్పుడలా ఎవడో ఏందయ్యా, నా మేనల్లుడు ఉన్నాడో బ్రహ్మాండమైన అందగడమ్మాయి, పైగా మీరు కోరుకున్నట్టే గవర్నమెంట్ ఉద్యోగం. ఆ
కింద పైన బాగా వస్తుందా?
కింద పైన ఓ అదే నాకంటే ఎక్కువ వచ్చుదయ్యా. ఆ వారిని అప్పుడాల అటు ఇటుగా నేలని ఆడిపోతావయ్యా, నాలుగు మెతుకులు తిరిగిపోదాం.
ఇంకా ఆలస్యం దేనికయ్యా?
ఇదిగమ్మాయి మంచి గుట్లకు వచ్చిన కోడి పెట్టను కోసి ఉండు.
అలాగే.
నమస్కారం సార్.
ఎవరికి బాబు నమస్కారం పెట్టావు?
మీకేనండి.
బాబు, నువ్వు నమస్కారం పెట్టాల్సిన మనిషిని నేనేనా లేకపోతే పొరపాటు పడ్డావా?
పొరపాటు పడలేదు సార్. మీరు ఈ మున్సిపాలిటీలో ఉద్యోగం చేస్తున్నారు కదా?
ఆ వాసన ఏమైనా వస్తుందా నీకు?
అబ్బే అదేం లేదండి. నా పేరు రాజు, బిఏ చదివాను. మీ ఆఫీసులో రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిసింది.
ఉన్నాయి. ఒకటి చైర్మన్ పోస్టు, రెండోది కమిషనర్ పోస్టు. నీకేది కావాలి కోరుకో.
మరీ అంత ఆశ లేదండి.
తమ్ముడు అడుగు అడుగుకో వాడే.
ఏవో కొన్ని ఉద్యోగాలు ఉన్నాయన్నారు, ఎప్పుడు ఫిలప్ చేస్తారో చెప్పగలరా?
బాబు, ఇది మామూలు ఆఫీస్ కాదు, మున్సిపాలిటీ ఆఫీసు. వాళ్ళకి సరదా పుడితే మురిగుంటల్లో మందు చల్లి దోమల్ని చంపుతారు. వారికి ఏం తోచకపోతే బెల్లంలో విషం పెట్టి కుక్కల్ని చంపుతారు. ఏ క్షణాన్ని ఏం చేస్తారో ఏం చెప్పలేమండి.
సారీ సార్, మీకు మూడ్ బాగాలేనట్టుంది, తర్వాత కలుస్తాను.
బాబు బాబు బాగున్నావా?
మీది మలేరియా డిపార్ట్మెంటా? పరిచయం లేకుండానే బాగున్నావా అని అడుగుతున్నారు.
చూడు బాబు, ఇలా ప్రతిదానికి అడ్డు ప్రశ్నలు వేయకుండా నా ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తే నీకు చాలా మంచి జరుగుతుందయ్యా.
లేకపోతే జరగదా? అడగని చెప్తా.
బాబు, నీ ఎత్తి ఎంత?
ఐదు ఐదు, అంతకంటే సస్తే పెరగదు, పెరగదలుచుకోలేదు. ఇంకా
నీ జీతం కాకుండా పైన కింద బాగా వస్తుందటగా, నిజమేనా?
పైన కింద? అవునవును, నెలాఖరికి పైన తలకాయ నొప్పి, కింద కీళ్ళ నొప్పులు వస్తాయి. చాలా ఇంకేమైనా ఉన్నాయి ప్రశ్నలు?
వారిని అబ్బడాల వాడిని పూర్తిగా ఇసుకిచ్చేదాకా వదిలిపెట్టేట్లేవే.
ఓహో, ఈయన నీ ఏజెంటా?
ఆ
నీ బోడి బాకీ తీర్చినంత మాత్రాన ఈయన నా మీద ఎంక్వైరీకి పంపిస్తావా?
అబ్బే అదేం కాదులేరా, ఈ నిన్ను చూడటానికి యాభై మైళ్ళ నుంచి చచ్చి చెడి వచ్చాడు.
అంతేలే వెధవ బతుకు. అంతా చచ్చిన వాళ్ళకి చెడిన వాళ్ళకి తప్ప ఎవరికి నన్ను చూడాలనిపించదు.
చాలు ఊరుకోరా కుటుంబరా, వాడు అట్టగే అంటాడయ్యా. ఇంకా నువ్వేమన్నా అడగాలనుకుంటే అడిగేసేయి.
బాబు, నీ జీతం ఎంత?
ఏమిటండి ఎన్ని ప్రశ్నలతో చంపుతున్నారు? నా జీతం వెయ్యి రూపాయలు చాలా.
ఏమిటి వెయ్యి రూపాయల?
మరి కిందయ్యా, కింద
ఈ కింద ఈ కింద గోలేమిటి?
అదేరా బల్ల కింద, బల్ల కింద. నీ మొహం నీకు తెలీదు, నువ్వు ఊరుకో. బల్ల కింద రెండు వేల దాకా వస్తుందయ్యా. వాడు మరీ భయస్తుడు, పైకి చెప్పడు.
మహానుభావులారా, మీరు ఎందుకు పొగడుతున్నారో, ఎందుకు నన్ను గొప్పవాడిని చేస్తున్నారో రెండు నిమిషాల్లో చెప్పబోతే నాకు హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంది. తర్వాత మీ ఇష్టం.
బాబా బాబా బాబా, అంత మాట అనకయ్యా. మా అమ్మాయి మెళ్ళలో తాళి కట్టేంత వరకైనా నువ్వు ఆ మాట అనకూడదు.
ఓ అదే విషయం. పెళ్లి చూపుల కోసం వచ్చారా? నాకు తిరగలేదు.
బాబాబు తీరిక చేసుకోవాలి.
కుదరదు, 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 కుదరదు.
మా అమ్మాయిని ఒక్కసారి చూడాలి. బాబాబు మా అమ్మాయిని ఒక్కసారి చూడాలి.
ఇదిగో ఇదిగో వాడి ముఖం వాడిదేముందయ్యా, నేను వేసుకొత్తాగా.
ఈ తప్పదు బాబు.
నా మాటకు ఎదురు చెప్పి ధైర్యం ఏడదోడికే.
నాకా పిచ్చి పిచ్చిగా వాక్కు.
చనువుతో వాడు అట్టగే అంటాడయ్యా. నువ్వు వెళ్ళి ఏర్పాటు చూసుకో, నేను వేసుకొత్తాగా. ఇక్కడ అది కదలబాకరా ఎట్ట మరే.
ఇదిగో తెల్లంట్రుక.
నువ్వు పీకించుకో తెలుస్తుంది. పెళ్లి చూపులు అంటే చాలు దున్నపోతుల కింద పడేసి గిట్టలు కొట్టినట్టు ఈ తెల్ల వెంట్రుకలు పీకే కార్యక్రమం ఏమిటి? ఒక తెల్ల వెంట్రుకతో పాటు పది నల్ల వెంట్రుకలు పీకుతున్నారు. వెళ్ళిన తర్వాత నా తల మీద బొచ్చుండదు.
ఒరే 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 ఓర్చుకోవాలరా ఎట్ట మరే. ఎయ్యి తెల్లంటికలు బీకైనా సరే ఒక పెళ్లి చేయమన్నారు. ఇంకెన్ని ఇరవై బీకితే నీ పెళ్లి అయిపోయినట్టే.
మరి నా పని అయిపోయింది. అయ్యో అయ్యో, ఆరంభం
అమ్మా అమ్మా,
ఏంటమ్మా చెప్పా పెట్టుకున్నా వచ్చావు, ఇట్లా చిక్కిపోయావేమిటే?
నీ అల్లుడు నన్ను బ్రతకనిచ్చేటట్లు లేడే అమ్మా. కట్నం బాకి పదివేలు ఇస్తే గానీ ఇంట్లోకి రావద్దని గంటేశాడే.
పెళ్ళైన తర్వాత ఇప్పటికి పది సార్లు కట్టేశాడు.
కట్నం డబ్బు ఇవ్వకపోతే ఎన్నిసార్లు అయినా గెంటేస్తారు. ఇదేమిటే,
మూడో నెల.
పిల్లకి ఇంకా ఏడాది నిండల.
ఈసారి పురుడు పోసి మూడేళ్ల దాకా పంపించుకు, వాడి రోగం వదిలిపోతుంది.
అరేలేవా, ఇవన్నీ మనకు మామూలేగా. నువ్వు కూడా మంచి సమయానికి వచ్చావే. ఈడి పెళ్లి కాని కుదిరిందంటే నీ బాకీ నా బాకీ రెండు తీరిపోతాయి.
ఏమిటి అన్నయ్య పెళ్ళా?
ఆరు లేదు, చూలు లేదు.
అదా నువ్వు కూడా వచ్చి నాకు తెల్లంటికలు బీకు.
ఆ తెల్లంట్రుకలు పీకవరా?
అయ్యో.
ఏమ్మా ఏం చదువుకున్నావు?
First form, second form, third form వరకు చదివిందమ్మా.
అబ్బో చాలా చదివింది అప్పు. ఎరా బాగా చూసుకున్నావా? పిల్ల నచ్చిందా? అమ్మాయ్యా అసలు తేలింది. ఇక వడ్డీకి వద్దాం, అదే కట్న కానుకలు.
ఏదో నా శక్తిని బట్టి పాతిక వేల రూపాయలు ఇద్దాం అనుకుంటున్నాను బాబు.
మా నాయనే నీలాగా నిర్ముఖమాటంగా చెప్పే మనుషులు ఎంతమంది ఉంటారు?
అది కాదప్ప, పాతికేలంటే ఈ రోజులు ఏముందే, పెళ్లి ఖర్చులు కూడా చాలవు. అందుకని ఆ పాతికేళ్ళకి ఇంకొక పదేళ్ళు కలిపితే బాగుంటది.
ఆ అబ్బాయి సంపాదన ముందు అది ఎంత ఫేమయ్యా. ఆ అబ్బాయి మంచితనం చూడగానే అసలు కట్నమే వద్దంటాడేమోనని భయపడ్డానయ్యా.
అవునవును, కట్నం అంటే నాకు ఇష్టం లేదు.
ఇదెప్పుడు నుంచి రో నైజం నవాబులాగా సెలవు ఇచ్చావే?
ఆయన ఎవరో నాకు తెలియదు, కట్నం అంటే నాకు అసహ్యం.
ఇదిగో తమ్ముడు, వాడు అట్టగే అంటాడయ్యా, మన గౌరవం మనం తగ్గించుకోవాలిగా. ఆ పదివేలు కూడా కలిపి ఆడపిల్లకి తక్కువ చేసావన్న చెడ్డ పేరు మనకెందుకో.
వద్దండి, నాకు ఒక్క రూపాయి కూడా కట్నం వద్దు. నాకు కావాల్సింది ఆదర్శవంతమైన జీవితం కానీ ఈ కట్నాలు కానుకలు కావు.
మీరొద్దన్నా మా అమ్మాయికి ఏదో రూపంలో ఇస్తేనే మాకు ఆనందం.
చాలా సంతోషం తమ్ముడు గారు, వెళ్ళొస్తాం.
మంచిదమ్మా.
కుర్రాడు చాలా మంచివాడ్లా ఉన్నాడు, కట్నం కూడా వద్దన్నాడు.
అతను కట్నం వద్దంటే మాత్రం మన హోదా చంపుకుంటామా? ఆ కట్నానికి ఇంకో పదివేలు కలిపి ఆ పెళ్ళేదో ఘనంగానే చేస్తాం.
ఆ ఆ తర్వాత అప్పుల వాళ్ళు మనల్ని చెప్పులతో కొడితే ఇంకా ఘనంగా ఉంటుంది.
చాలేవాయ్, మరీ లేఖితనంగా అమ్మాయికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తే ఆ తర్వాత దాన్ని ఎంత చులకనగా చూస్తారో మనకు తెలీదా?
నాన్న, గొప్పలకు పోయి నా పెళ్లికి అప్పులు చేయొద్దు.
నువ్వేం భయపడకమ్మా, ఈ సంవత్సరం పత్తి వేశానంటే వచ్చే సంవత్సరం ఇలాంటి బాకీలు లక్ష లక్ష తీరుస్తానమ్మా.
బాబు, అరుంధతి నక్షత్రాన్ని దర్శించుకోవాలి, రండి. నేను చూపించిన వైపు చూడు నాయనా.
అక్కడ మాకు ఆస్తి అప్పచెప్పడానికి కోర్టు అమీనా ఏమైనా నిలబడి ఉన్నారా?
కాదు నాయనా, అరుంధతి నక్షత్రం కనిపిస్తుంది, అటు చూడు.
వారిని అబ్బడాల అయిందమ్మా పెళ్లి అంటే అణిగిందమ్మా రంది అని పెళ్ళాన్ని చూసి మురిచిపోబాకోయ్. పెళ్లి ఖర్చులకు తీసుకున్న నా బాకీ సంగతి ఏంది?
పెళ్లి పెళ్లి అని అప్పు చేశావు, కట్నం వద్దన్నావు, మరి నా బాకీ హెటా తీరుస్తావు బే?
అన్నయ్య, ఈసారైనా బావగారికి ఇవ్వాల్సిన డబ్బులు తీసుకెళ్ళకపోతే.
ఏం నాయనా, కనిపించిందా?
కనిపిస్తోంది. ఆరు వేల రూపాయలు అప్పు.
హాస్యం కాదు నాయనా, అరుంధతిని చూడటం క్షేమకరం.
బాగా అప్పిచ్చే వాళ్ళని తప్ప అరుంధతిని కాదు కదా అనసూయను కూడా చూడను. పదండి.